అయినవాళ్లకు టెండరు కట్టబెట్టాలన్నదే ఏకైక లక్ష్యం. కానీ అంతా పారదర్శకంగా జరుగుతున్నట్లు తెగ హడావిడి చేస్తారు. పత్రికల్లో ప్రకటనలు మొదలుకొని జాబితా విడుదల వరకు అంతా బిల్డప్పే. సరిగ్గా బిడ్లు తెరిచే రోజు కుంటి సాకులతో రద్దు చేసి కోరుకునే వారికి ఇచ్చేలా నిబంధనలు మార్చేసి రద్దు చేస్తారు. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు ఇసుక రీచుల్లో తవ్వకాలకు సంబంధించిన టెండర్లను అస్మదీయులకు అప్పగించేందుకు అధికారులు చేసిన ఈ మాయాజాలం ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
కృష్ణా జిల్లా తోట్లవల్లూరులోని రొయ్యూరు, లంకపల్లి, నార్త్ వల్లూరు, పెనమలూరు పరిధిలోని చోడవరం ఈ 4 ఇసుక రీచ్లకు నిర్వహిస్తున్న టెండర్ల ప్రక్రియ గందరగోళంగా మారింది. టెక్నికల్ బిడ్లో అర్హత సాధించాయంటూ అధికారులు ప్రకటించిన 6 సంస్థలు హైదరాబాద్ సహా ఇతర ప్రాంతాల్లో రిజిస్టర్ అయినవే. కేవలం ఇసుక టెండర్లను దక్కించుకునేందుకే స్థానికంగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్టు పత్రాలను సృష్టించినట్టు తెలుస్తోంది. జిల్లాకు చెందిన అధికార పార్టీ కీలక ప్రజాప్రతినిధి తెరవెనుక చక్రం తిప్పుతుండడం వల్లే అధికారులు ఇలా నిబంధనలను పట్టించుకోకుండా టెక్నికల్ బిడ్లో బయటి సంస్థలు అర్హత సాధించినట్టు ఆన్లైన్లో పెట్టారనే విమర్శలు వెల్లువెత్తాయి. టన్నుకు 77 నుంచి 85 రూపాయల మధ్యలోనే కోట్ చేసి బిడ్లను దాఖలు చేయాలని నిబంధనల్లో పేర్కొనగా టెండర్లలో పాల్గొన్న సంస్థలన్నీ దాదాపు ఒకేలా 77.01 రూపాయికే బిడ్లను వేశాయి. 15 సంస్థలు టెండర్లను దాఖలు చేశాయి. బయట నుంచి వేసిన వారితో పాటు నిబంధనలకు అనుగుణంగా స్థానికంగా రిజిస్టర్ అయిన 3 కోట్ల టర్నోవర్ దాటిన సంస్థలున్నా వారిని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదన్న ప్రశ్నకు సమాధానం లేదు. అర్హత కలిగిన సంస్థలు టెండర్లలో ఉన్నప్పటికీ ఎవరికీ కేటాయించకుండా రద్దు చేశారు. కేవలం అనుకున్న వాళ్లకు ఇవ్వలేకపోతున్నామనే ఒకే ఒక్క కారణంతోనే మళ్లీ రీటెండర్లకు వెళ్లారనే విమర్శలు వినిపిస్తున్నాయి. తాజాగా మళ్లీ పిలుస్తున్న రీటెండర్లలో తెలిసిన సంస్థలకే ఇసుక తవ్వకాలను కట్టబెట్టేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది. అధికారులు పారదర్శకంగా అర్హులైన వారికి ఇసుక తవ్వకాలను అప్పగించాల్సింది పోయి ఏకంగా టెండర్లనే రద్దు చేయడంపై లోకాయుక్తలో ఫిర్యాదు చేసేందుకు అర్హులైన టెండర్దారులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇసుక టెండర్ల నోటిఫికేషన్ దరఖాస్తుల్లో కొన్ని తప్పులను గుర్తించామని కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ తెలిపారు. అందుకే ఇసుక టెండర్లను పూర్తిగా రద్దు చేశామని స్పష్టం చేశారు. తప్పులను సవరించి కొన్ని మార్పులు చేసి మళ్లీ కొత్తగా టెండర్లు పిలుస్తామని వెల్లడించారు.